Hi founders, great evening to all of you. ప్రియమైన వారందరికీ శుభ సాయంత్రం. నిష్క్రియాత్మకం ఈ సమయంలో అందరికీ అద్భుతమైన సానుకూల అనుభూతి. మా సీఈఓ యాష్ సార్ గొప్ప మరియు శుభవార్త వినడానికి మేమంతా చాలా ఆసక్తిగా ఉన్నాము. సాఫల్యత మరియు గెలిచిన క్షణం లోపలకు వస్తోంది. మేము ఎప్పుడైనా విజయవంతమైన క్షణాన్ని చూడాలని ఆశిస్తున్నాము. మేము అన్ని సానుకూల అభివృద్ధి విజయ క్షణాలు మా అందరికీ వస్తాయని ప్రసంగ ప్రసంగించడానికి మా సీఈఓ కోసం మాత్రమే మేము ఎదురు చూస్తున్నాము. ఆన్పాసివ్లో జరుగుతున్న వాటిని పర్యవేక్షించడానికి కంపెనీలో పూర్తి నియంత్రణ, మార్గదర్శక నాయకత్వాన్ని తీసుకున్న మా సీఈఓపై మాత్రమే మేము ఆధారపడతాం. మేము అదే మరియు ఈ పరిస్థితిలో వేచి ఉండాలి మరియు కంపెనీకి వ్యతిరేకంగా ప్రతికూలమైన, అభ్యంతరకరమైన మరియు చెడు విషయాలు ఏ వీడియోను చూడకూడదు లేదా వినకూడదు. ఎల్లప్పుడూ సానుకూలంగా ఉండండి మరియు త్రీ సిక్స్టీలో లేదా మా సీఈఓ వచ్చి ప్రసంగిస్తారని మేము ఆశించే మరేదైనా ఫోరంలో తదుపరి సమావేశం కోసం వేచి ఉండండి. మనమందరం సన్నివేశానికి అవతలి వైపు ఉన్నాము. సీఈఓ మరియు అతని బృందం ద్వారా ఈ అద్భుతమైన సృష్టి రూపకల్పన మరియు సాఫ్ట్వేర్ అభివృద్ధి ద్వారా ప్రపంచంలోని మానవత్వాన్ని లిఫ్టింగ్ అప్ హ్యుమానిటీ అనే అంశంలో కంపెనీ యొక్క ప్రధాన భావన అయిన onpassive ద్వారా కలలు నెరవేరాలని మేము మాత్రమే ఊహించగలము. ఏఐ డిజిటల్ ఉత్పత్తుల ద్వారా వ్యాపారాలు, వ్యక్తిగత విషయాలకు సంబంధించిన అన్ని అంశాలలో వ్యవహరించడానికి ప్రపంచానికి ఉత్తమ వేదికను అందిస్తోంది. ఆన్ ప్యాసివ్లో ఒక గొప్ప క్షణం కోసం మేమంతా ఆతృతగా ఎదురుచూస్తున్నాము. మంచి రోజు, అందరికీ శుభాకాంక్షలు. అభినందనలతో మురుగేష్ అయ్యర్, భారతదేశం. Thank you my dear friends. అందరికీ గుడ్ లక్. జై onpassive, జై భారత్.